భారతదేశం అనే శత్రువు ఎదురుగుండా ఉంది. వర్గ శత్రుత్వం, మతపరమైనటువంటి విద్వేషం ఉంది భారత్తో. కాబట్టి భారత్ని ఎట్లా నాశనం చేయాలి అనేటటువంటి సుదీర్ఘకాలపు కల నెరవేర్చుకోవడం కోసం పాకిస్తాన్ సిద్ధపడుతుంటే, అందుకోసం కాశ్మీర్లో ఒక అలజడి సృష్టిస్తే దానికి వెన్నుదన్నుగా ఓ పక్కన చైనా, ఇంకో పక్కన టర్కీ ఉన్నాయి కాబట్టి ఇక తిరుగులేదు. వాళ్ళిద్దరి ఆయుధాలతో ఒక విధ్వంసమే చెయ్యొచ్చు భారత్తో అని కొట్టుకుంటూ సిద్ధపడ్డటువంటి పాకిస్తాన్కి కొట్టుకుంటున్నటువంటి ఇమ్రాన్ ఖాన్ అనుచరులు రోడ్డు మీద కనబడుతున్నారు. ఒక అయోమయం, అది ఎట్లా కంట్రోల్ చేయాలన్నటువంటిది. అక్కడ రాజీనామాలు చేస్తున్నటువంటి సైన్యం ఇంకొక వైపు, మరొక వైపున తమ పాకిస్తాన్లో ఉన్నటువంటి తమ ఆస్తులు, బంగారాలు, వజ్రాలు ఇట్లాంటి తమ భార్యలకు ఇచ్చేసి, భార్యా పిల్లలకి ఇచ్చేసి విదేశాలకు పంపిస్తున్నటువంటి పాకిస్తాన్ సైన్యాధికారులు మరొక వైపు, ఈలోపు బెలూచ్ రెబల్స్ వచ్చి బాతున్నది ఇంకొక వైపు, గిల్గిట్ బల్టిస్తాన్లో తెహ్రీకీ తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు.